నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కొండా లక్ష్మణ్ బాపూజీకి ఘన నివాళి. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్. గోదావరిఖనిలో వయోవృద్ధుల ర్యాలీ. చిత్రపటాలకు పాలాభిషేకం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
స్వాతంత్ర సమరయోధుడు, తొలిమలి దశ తెలంగాణ రాష్ట్ర సాధన పోరాటంలో కీలక భూమిక పోషించిన కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలను రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. ఘనంగా నివాళులు అర్పించారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో కొండా లక్ష్మణ్ బాపు జయంతి వేడుకలు నిర్వహించారు. మేయర్ బంగి అనిల్ కుమార్, అధికారులు ఇందులో ఉన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో ఘనంగా నిర్వహించగా పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ మహనీయుడని, మలిదశ తెలంగాణ ఉద్యమానికి తన ఇంటిని, ఆస్తులను దానం చేశారని, స్వాతంత్ర పోరాటం, నిజాం నిరంకుశ వ్యతిరేక ఉద్యమం, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం 5 దశాబ్దాలుగా అలుపెరగని కృషి చేశారని, దేశ సేవకు అంకితమైన వ్యక్తి కొండా లక్ష్మణ్ బాపూజీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు రాఘవేంద్రరావు, ప్రతాప్, రవీందర్, అజయ్ బాబు, దామోదర్, మల్లేశం, శ్రీనివాస్, వామనమూర్తి, సంపత్, ఇంద్రసేనారెడ్డి, మనోజ్ కుమార్, సంధ్య తదితరులు ఉన్నారు. అలాగే RG1 GM కార్యాలయ సమావేశ హాలులో స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపు జయంతి వేడుకలను పురస్కరించుకుని RG1 general manager D Lalit Kumar Konda Laxman Bapuji చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు ఆరెల్లి పోషం, రామ్మోహన్, కిరణ్ బాబు, క్రాంతి కుమార్, దాసరి వెంకటేశ్వరరావు, ఆంజనేయ ప్రసాద్, రవీందర్ రెడ్డి, ధనలక్ష్మి బాయ్, హనుమంతరావు తదితరులు ఉన్నారు.
ఆకాశం నుంచి ఊడిపడరు, మన చుట్టూనే మనతో పాటు వెలుగుతూనే వారు చేసిన ప్రత్యేక కార్యక్రమాల వల్ల, వారి యొక్క ఆశయాల వల్ల, వారు జీవితంలో సలిపిన పోరాటం వల్ల ఎంత గుర్తింపు ఎదుగుతారనే దానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఉదాహరణ. ఇప్పుడు ఉద్యమాలంటే ఎక్కడో ఢిల్లీలో ఉంటాయి, హైదరాబాద్లో వచ్చి ఉంటాయా అన్నది కాకుండా ఒక మారుమూల పల్లెటూరులో ఆదిలాబాద్ జిల్లాలో జన్మించి ముఖ్యమంత్రి స్థానానికి పోటీ పడ్డారంటే వారు సలిపిన కృషి, వారికి దక్కిన గుర్తింపు అది ఉదాహరణలు. ఇంకొకటి, మంత్రి పదవిని ఒక చిన్న పదవి దొరకడమే కష్టం అనుకుంటే తెలంగాణ ఉద్యమం కోసం మంత్రి పదవిని సైతం త్యాగం చేశారంటే వారి యొక్క గొప్పతనాన్ని మనందరం అభినందించాల్సిన అవసరం ఉంది. అట్లానే స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత నిజాముది నడుస్తుండేది. అందులో మనకి స్వాతంత్రం వచ్చిన సుమారు సంవత్సరం దాకా కూడా అది భారతదేశంలో నిజాం ప్రభుత్వం విలీనం కాలేదు. దానికి కృషి చేసి, ఇందాక మిత్రులు చెప్పారు, దానికి కృషి చేసి పోరాటంలో బాపూజీ గారి పాత్ర ఎంతైనా ఉంది. మరొకసారి గమనిస్తే మనం తెలంగాణ వచ్చిన దాంట్లో తెలంగాణ పోరాటం, ఈ రోజు మనం అనుభవిస్తున్న తెలంగాణ స్వాతంత్ర్యానికి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు వేసిన పునాదులే అనడంలో ఏమాత్రం సందేహం లేదు. దానికి మరొకసారి మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది.
అలాగే తెలంగాణ రాష్ట్రము సాధనలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రావడానికి వారు ఉండి తెలంగాణ చూసేదండి, కానీ అది మనము జర ప్రాబ్లం అయింది. అయినప్పటికైనా వారి యొక్క ఆశయాలను కొనసాగించాలని, ముందుకు తీసుకెళ్లాలని, ముందుకు తీసుకెళ్తామని నాకు అవకాశం.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటా ఉన్నాము. యాక్చువల్గా కంపెనీ వ్యాప్తంగా కూడా మరి ఈ యొక్క కార్యక్రమం చేయాల్సిందిగా మరి తెలంగాణ గవర్నమెంట్ నుంచి మనకు ఆదేశాలు ఉన్నాయి. సో మైన్స్ కూడా, మైన్స్ అండ్ డిపార్ట్మెంట్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గురించి మరి ఆయన తెలంగాణలో మరి ఆయన జన్మించి మంచి
కాగా బీఆర్ఎస్ పార్టీ లక్ష్మీనగర్ పట్టణ అధ్యక్షుడు నూతి తిరుపతి ఆధ్వర్యంలో గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని ఘనంగా నిర్వహించారు. బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కృష్ణవేణి, చల్ల రవీందర్ రెడ్డి, కాగితం శ్రీనివాస్, అంబోజు భాస్కర్, చింటూ, ఇరుగురాల శ్రావణ్, మహేందర్, గుర్రం పద్మ, లక్ష్మి, సీత తదితరులు ఉన్నారు.
అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపు జయంతిని పురస్కరించుకొని గోదావరిఖని మార్కండేయ కాలనీ చౌరస్తాలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ విగ్రహానికి నగర మేయర్ బంగి అనిల్ కుమార్ పూలమాలలు వేశారు, నివాళులు అర్పించారు. సంఘం అధ్యక్షుడు చిప్ప రాజేశం, ప్రధాన కార్యదర్శి ఆడెప్ శంకర్, గౌరవ అధ్యక్షుడు మండల సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ పిట్ట లక్ష్మీనరసయ్య, కోశాధికారి కొండా సంపత్, అడిచెర్ల నంబయ్య, నూతి తిరుపతి తదితరులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే గరీబుల ప్రభుత్వమని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దీటి బాలరాజు అన్నారు. సింగరేణి కార్మికులతో పాటు కాంట్రాక్టు కార్మికులకు 5,000 రూపాయల లాభాల బోనస్ ప్రకటించడంతో ఈరోజు ఇల్లందు గెస్ట్ హౌస్లో మద్దెల శ్రీనివాస్ అధ్యక్షతన కాంట్రాక్టు కార్మికులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు దీటి బాలరాజు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ వంశీకృష్ణ, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటాలకు వారు పాలాభిషేకం చేశారు, స్వీట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జనగామ శ్రీనివాస్ గౌడ్, ఉల్లంగుల రమేష్, మోయి సన్ని, ఓరుగంటి కృష్ణ తదితరులు ఉన్నారు.
కానీ మక్కన్ సింగ్ అన్న ఒకరోజు వచ్చి ఎలక్షన్ ముందు వచ్చి మాకు హామీ ఇచ్చిండు, మీకు జీతాల కోసం కొట్లాడతా అని చెప్పడం జరిగింది. అన్న, మేము మీ దగ్గర ఏమి ఆశిస్తలేమన్నా, మాకు ఇది ఒక పని చేసి పెట్టండి జీతాలు అని అంటే ఆయన ఒకటేసారి మాట ఇచ్చిండు. అసెంబ్లీలో కూడా రెండుసార్లు మాట్లాడిండు. ఇది ఎవరితో కాలేదు, ఒక మక్కన్ సింగ్ అన్నతోనే అయింది. ఫాలోఅప్ చేసిండు, మాకు పని చేసి పెట్టిండు, మాకు అడ్వాన్స్ కూడా 5,000 ఇప్పిస్తాడు, ధన్యవాదాలు, బోనస్ ఇప్పిస్తాడు. ఇంకోటి ఏంటంటే మాకు జీతాలు కూడా పెరగాలి, అది కూడా ఆ ప్రయత్నం కూడా చేయమని మక్కన్ సింగ్ అన్న కోరుకుంటున్నాము.
సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. జై సింగరేణి, జై సింగరేణి. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. సింగరేణి కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5,000 రూపాయల దసరా బోనస్ ఇవ్వడం జరిగింది. గత 10 సంవత్సరాల నుండి పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉద్యమంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కూడా సమ్మె చేసి తెలంగాణ తీసుకొస్తే కేసీఆర్ చేసింది ఏమీ లేదు. గత ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు అత్యధిక మేరతో గెలిచడం జరిగింది. అందులో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల బాధ్యత పూర్తిగా ఉంది. అసెంబ్లీకి కూడా సింగరేణి కార్మికులు వేషధారణలు పోవడం జరిగింది. ముఖ్యంగా అసెంబ్లీలో చాలాసార్లు కూడా ఇలా వేతనాలు పెంచాలి, ఇలా సరైన పనికి సరైన జీతం ఇవ్వాలని డిమాండ్ చేయడం జరిగింది. చాలా సందర్భాల్లో అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. నిన్న మొన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా వాళ్ళని, కేటీఆర్ను విమర్శించే అర్హత లేదు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అని చందర్ చెప్పడం జరిగింది. నేను చందర్ని ఒకటే అడుగుతా ఉన్నాను, కేటీఆర్ అనే వ్యక్తి ఇలా హైదరాబాద్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి ఏం ఆరోపణలు చేస్తుండు? సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు అది బోనస్ కాదు బోగస్ అంటాడు. అంటే వీళ్ళు కష్టపడి తెలంగాణ తీసుకొస్తే హేళనగా మాట్లాడుతుండు కేటీఆర్. నేను ఒకటే అడుగుతున్నా, ఇలా తెలంగాణ భవన్లో కూర్చొని నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఆ తెలంగాణ భవన్ కూడా తెలంగాణ ప్రజలదే. అది కట్టింది కూడా తెలంగాణ ఒక్కొక్క రూపాయి వసూలు చేసి కార్మికుల పైసలతోటి కట్టడం జరిగింది. అది వైఎస్ రాజశేఖర రెడ్డి స్వర్గీయ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ స్థలం కూడా మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇలా నువ్వు ఏసీలో కూర్చొని మాట్లాడుతావు నువ్వు బిడ్డ, వీళ్ళు కష్టం చేస్తేనే నీకు ఇలా ఏసీ వస్తుంది, వీళ్ళు కష్టం చేయకుంటే ఏసీ ఎక్కడ కూర్చుంటావు అని అడుగుతా ఉన్నా. ఇలా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడిండు మొన్న కేటీఆర్ మీద. ఈ చందర్ ఏమంటాడంటే అవగాహన లేదు మక్కాన్ సింగ్ అంటాడు. బిడ్డ, మక్కాన్ సింగ్ విద్యార్థి దశ నుండి రాజకీయాల్లో పనిచేస్తూ ఉన్నాడు. ఇలా విద్యార్థి దశలో ఉన్నప్పుడు కేటీఆర్ ఏం చేస్తాడు? బల్పం బట్టి బామ్మ వాళ్ళు ఇవన్నీ నేర్చుకుంటుండు పాఠాలు. ఇంకా నీతులు చెప్పడం మాకు కాదు, మీరు పాటించండి నీతులు. నేను ఒకటే అడుగుతున్నాను, ఇలా చందన్ అడుగుతా ఉన్నా, 5 సంవత్సరాలు పరిపాలన చేసినావు, నీ పరిపాలన ఒక్క రోజు కూడా సింగరేణి మీద నువ్వు మాట్లాడలేదు, వాళ్ళకి చేసింది కూడా ఏం లేదు.
6 కోట్లు దిగిపోయినాడు హరీష్ రావు.
బొగ్గుగని కార్మిక సంఘం కూడా మాట్లాడుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నా, గత సింగరేణి ఎన్నికల్లో వాళ్ళు పాల్గొనలేదు, వాళ్ళు కార్మికులు చేసింది ఏం లేదు. అప్పుడు ఏమన్నారు? సింగరేణి బొగ్గుగని కార్మిక సంఘం రాజకీయ పార్టీలకు అతీతంగా పనిచేస్తాం మేము, మాకు ఏ రాజకీయ పార్టీ అవసరం లేదని వాళ్ళు ఈ మధ్య తిరుగుతూ ఉన్నారు. అప్పుడే అన్నారు వాళ్ళు, టీజీబీకేఎస్ రాజకీయ పార్టీ కాదు, అదొక ఇండిపెండెంట్ యూనియన్ అని చెప్పారు. నేను ఇలా అడుగుతా ఉన్నా, గులాబీ కండువ వేసుకొని మీరు తిరుగుతూ ఉన్నారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే గులాబీ కండువ వేసి మీరు మాట్లాడాలి. మీరు ఏమైనా ప్రెస్ మీట్లు పెట్టడము, ఆ షోలు చేయడం తప్ప తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కూడా ఏం చేస్తలేరు. దయచేసి కార్మికులందరూ గమనిస్తూ ఉన్నారు. ఇక్కడ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్కు దాదాపు 1,00,000 ఓట్లు వేసి గెలిపించడం జరిగింది సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా. నేను వాళ్ళందరూ అభినందిస్తున్నా. తప్పకుండా రాబోయే కాలంలో మీ వేతనాలు పెంచే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మాకు 5 సంవత్సరాల కోసం ఓటేయడం జరిగింది. మా 8 నెలల పరిపాలనలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఇలా అద్భుతమైన పనులు చేస్తూ ఉన్నాడు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మాకు ప్రజలు బొంద పెడతారు కానీ మీరు బొంద పెట్టారు కాదు. మీ బొంద మీరే చదువుకున్నారు, మీ కేసీఆర్ బొంద మీరే చదివారు. ఇలా మీరు ఓడిపోవడం కారణం ఏంది? మీ బొంద దాకా మీ బొందలో పడ్డారు మీరు, మళ్ళీ మమ్మల్ని బొంద పెడతారు. అదంతా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. దయచేసి 5 సంవత్సరాలు మేము కష్టపడి పనిచేస్తాం, మీరు అందరూ మాకు సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్, మక్కాన్ సింగ్ గారి నాయకత్వం,
మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, వీరమ్మ సార్ నాయకత్వం, భట్టి విక్రమార్క నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అన్న అన్న ఒక్క నిమిషం. సీను.
కని పెంచి ప్రయోజకులను చేసిన తల్లిదండ్రుల బాగోగులను చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సీనియర్ సిటిజన్ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు పిటి స్వామి కోరారు. అక్టోబర్ 1న అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా ఈరోజు అంతర్జాతీయ వయోవారోత్సవంలో భాగంగా పెద్దపల్లి జిల్లా మహిళా శిశు దివ్యాంగుల వృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తా నుండి రీగల్ షూ మార్ట్ వరకు వృద్ధులు ర్యాలీ నిర్వహించారు. వృద్ధులను ఆదరించాలని, పెద్దలను గౌరవించాలని, మానవ సేవయే మాధవ సేవ అని ఈ ర్యాలీలో నినదించారు. ఈ సందర్భంగా పిటి స్వామి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కన్నతల్లిదండ్రుల పట్ల గౌరవంగా ఉంటూ వారికి బాగా చూసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రామగుండం నగర mayor Bangi Anil Kumar, corporator Balaraj Kumar, FRO Swarnalatha, senior citizens బాధ్యులు గంటా సత్తయ్య, రామచంద్రరావు, మాధవరెడ్డి, భోజరాజు తదితరులు ఉన్నారు.
వృద్ధుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, వృద్ధుల ఐక్యత. గట్టిగా మాట్లాడాలి.
ఈరోజు గోదావరిఖని పట్టణంలో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రత్యేకించి వృద్ధుల చేత, వృద్ధుల కోసం, వృద్ధుల ద్వారా నిర్వహించబడే ఈ ర్యాలీ రేపు అక్టోబర్ 1 నాడు జరగబోయే వృద్ధుల దినోత్సవం సందర్భంగా మారథాన్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈరోజు గోదావరిఖని పట్టణంలో చూసినట్టుంటే తల్లిదండ్రులకు ఆప్యాయత, అనురాగం కరువైంది, గౌరవం లేకుండా పోయింది. పెద్దలను గౌరవించే వాళ్ళు లేరు. తల్లిదండ్రులను రోడ్డు మీదకి నెట్టేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ పరిస్థితిని సరిదిద్దుకోవాలి. తల్లిదండ్రుల్ని, పెద్దల్ని గౌరవించాలి. పెద్దలు, ఒక పెద్ద మనిషి ఇంటి ముంగట పోయి ఒక పెద్ద మనిషి ఉంటే పరమేశ్వరుడు ఉన్నట్టుగా భావించాలి. మనం పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి. అలాగే వాళ్ళకి ఆరోగ్యం విషయంలో కూడా మనం జాగ్రత్తలు చెప్పి ఆరోగ్యమైనటువంటి భారతదేశంగా, ఆరోగ్యమైనటువంటి తెలంగాణగా మనం తీర్చిదిద్దవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రపంచంలో వృద్ధులందరూ బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. కనుక వృద్ధులందరూ ఆరోగ్యంగా ఉండడానికి మనమందరం కృషి చేయాలి. అట్లాగే ప్రజలందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ,
నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు గోలివాడ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు సింగరేణి మారు పేర్ల బాధితుల సమస్యను పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోస్టు కార్డులను తపాలా పెట్టెలో వేశారు. గోదావరిఖని సూర్యనగర్ ప్రధాన తపాలా కార్యాలయం వద్ద సింగరేణి మారు పేర్లతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న కార్మిక వారసుల సమస్యలు పరిష్కరించాలని పోస్టు కార్డుల ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి విన్నపించారు. ఈ సందర్భంగా గోలివాడ ప్రసన్న కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎన్సీపీ నాయకులు చెన్నూరు నాగరాజు, మొలుగురి మహేష్, నాగుల శివకుమార్, సుందిల్ల సూర్య, కుమ్మరి నాగార్జున, సింగరేణి మారుపేర్ల బాధితులు లక్క శ్రవణ్, పాతపల్లి హరీష్, దొమ్మెట రాజు, బొమ్మక కార్తిక్, వేగోలపు సునీల్, పొన్నం వెంకటేష్, పల్లె సంతోష్, బొమ్మక రాజయ్య, సత్యం తదితరులు ఉన్నారు.
ఈరోజు ఎన్సిపి పార్టీ ఆధ్వర్యం లోపల సింగరేణి మారుపేర్లతో ఇబ్బందులు పడుతున్నటువంటి సింగరేణి కార్మిక వారసులకు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూపాలపల్లి బొగ్గుబాయిల మీద కార్మికుల సమక్షంలో, మంత్రుల సమక్షంలో, కార్మిక నాయకుల సమక్షంలో ఇచ్చినటువంటి హామీలు, మారుపేర్ల సమస్య పరిష్కరిస్తామని, అదేవిధంగా పెన్షన్లు ఖచ్చితంగా పెంచుతామని చెప్పేసి, అదేవిధంగా వైద్య సదుపాయాలు అందరికీ అందే విధంగా చూస్తామని చెప్పేసి ఇలా తను హామీలు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్ లోపల సింగరేణి కార్మికులు, వారి వారసులు, వారి పిల్లలు, వారి మీద ఆధారపడ్డవారు అందరూ కాంగ్రెస్ పార్టీకి ఆదరించి ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే, గెలిచిన తర్వాత ఖచ్చితంగా మేము ఈ యొక్క సమస్యకు పరిష్కారం చూపెడతామని మానవీయ కోణం లోపల ఆలోచన చేసి వన్ టైం సెటిల్మెంట్ కింద సింగరేణి మారుపేర్ల బాధితుల సమస్యను పరిష్కరిస్తామని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నెరవేర్చుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సింగరేణి కార్మికుల పిల్లలు బాధలు పడతా ఉన్నారు, వయసు అయిపోతా ఉన్నది, వారికి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతూ సీఎం గారికి పోస్ట్ కార్డు ద్వారా మేము వారికి వినతి చేసుకోవడము జరిగినది.
సింగరేణి కార్మికుల మారుపేరు విషయం పైన మేమంతా కూడా ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారికి మా బాధను తెలియజేసుకోవడానికి పోస్టుల ద్వారా ఇవాళ మేము పంపిస్తున్నాము. ఇంతకుముందు ఏదైతే భూపాలపల్లిలో మన రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఇవ్వడం జరిగింది, సింగరేణి నన్ను గెలిపించినట్టు అయ్యేది ఉంటే, నా ఎమ్మెల్యేని గెలిపించినట్టు అయ్యేది ఉంటే, నా ఎంపీలను గెలిపించినట్టు అయ్యేది ఉంటే, నా ప్రభుత్వం వచ్చినట్టు అయ్యేది ఉంటే వెంటనే తక్షణమే మీకు సంబంధించిన ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళతో నేను వెంటనే మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇవాళ ఆయన ఏదైతే మాట ఇచ్చిన దాని మీదకి వెళ్ళి మేము ఇవాళ ఓట్లు వేసి ఆయనను గెలిపించుకోవడం జరిగింది. ఇవాళ అట్లాంటి సందర్భంలో ఇవాళ ఆయన ఖచ్చితంగా ఇవాళ మా సమస్యను వెంటనే క్లియరెన్స్ చేసి ఇవాళ బలరాం సార్ గారితో, మా సింగరేణి అధికారి బలరాం సార్ గారితో మాట్లాడి వెంటనే మా విజిలెన్స్ నుంచి మమ్మల్ని తప్పించాలనేసి మేము కోరుకుంటూ మాకు మార్పేరు సమస్య పైన పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
స్థానికులకే ఉద్యోగాలు మంచి నిర్ణయమైన దళారీ వ్యవస్థ లేకుండా నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వాలని ఆర్కే గ్రూప్ డైరెక్టర్ ప్రభావిత ప్రాంత నిరుద్యోగుల పక్షాన కట్కు ప్రవీణ్ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో OCP5 ప్రభావిత ప్రాంతాల ప్రజలతో కలిసి ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు పీసీ పటేల్ కంపెనీలో బీహారీ వారిని వెళ్లగొట్టి స్థానికులకు ఉద్యోగం వచ్చేలా చేయడం సంతోషకరమన్నారు. కానీ స్థానికులకు ఉద్యోగాలు కల్పించడానికి ఒక నోటిఫికేషన్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, పలుకుబడి ఉన్న వారికే కాకుండా అందరికీ న్యాయం జరుగుతుందన్నారు. ఈ ప్రెస్ మీట్లో కళ్యాణ్, సంతోష్ కుమార్, రాములు, పోషం, సురేష్ తదితరులు ఉన్నారు.
మన ప్రాంతంలో గత కొన్ని రోజుల నుంచి ఈ కంపెనీస్లో జాబ్స్ కావాలని మన కాంగ్రెస్ వాళ్ళు, వివిధ పార్టీల వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి ఫైట్ చేస్తున్నారు. వాళ్ళు చాలా మంచి పరిణామం. ఇది ఏంటంటే ఇప్పుడు కొందరు బీహారీ వాళ్ళని ఎల్లగొట్టి ఇక్కడ ఉద్యోగాలు అనేటివి ఇవ్వాలి అని చాలా మంచి పరిణామం. దీనికి అందరం అప్రిషియేట్ చేయాల్సిందే. అయితే మా అందరి ప్రభావిత ప్రాంతాల ఒపీనియన్ ఏంటంటే నిరుద్యోగులది ఈ నియామకాన్ని అనేది ఒక నోటిఫికేషన్ ద్వారా ఇవ్వాలి. ఒక నోటిఫికేషన్, ఒక పద్ధతి, ఆ విధంగా ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే ఈ నోటిఫికేషన్ ద్వారా ఇవ్వడం వల్ల వీళ్ళు డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి వీళ్ళ ఏమేమి ఉన్నాయో వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ అని అక్కడ ఇస్తారు. వాళ్ళు వాటన్నిటి లిస్ట్ అవుట్ చేసుకొని దాని ప్రకారంగా వీళ్ళ అర్హతలను బట్టి జాబ్స్ అనేటివి ఇస్తారు. ఇట్లా కాకుండా మధ్యలో ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళకు జిరాక్స్ పేపర్లు ఇచ్చి వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు ఉన్న వాళ్ళకు జాబ్స్ పెట్టించి మిగతా వాళ్ళని పట్టించుకుని ఈ విధంగా వద్దు. ఈ నోటిఫికేషన్ ప్రాసెస్ అని నేను ఎందుకు అంటున్నా అంటే గతంలో కొన్ని సంఘటనలు ఇక్కడ జరిగినాయి. గతంలో మన రామగుండంలోనే కొన్ని కంపెనీలలో జాబ్స్ అని చెప్పి ఏ విధంగా దళారులతో మోసపోయేలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ విధంగా మోసపోకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు ఇప్పుడు అదే ప్రాంతంలో డిగ్రీలు చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు హైదరాబాద్లో పోకుండా ఇక్కడనే రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళ తల్లిదండ్రులను చూసుకుంటూ చాలామంది అదే ఏరియాలో నివసిస్తున్నారు. ఈ ఓసీపీల వల్ల, ఈ ఓపీల వల్ల మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా కూడా ఈ విఠల్ నగరు, అక్కడ రామ మందిర్ ప్రాంతం కావచ్చు, విఠల్ నగర్ వరకు ఈ డివిజన్ ప్రాంత ప్రజలు చాలామంది ఉన్నారు. ఈ జాబ్లు అనేటివి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. సింగరేణి వాళ్ళు రిక్రూట్మెంట్ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు రిలీజ్ చేస్తారు కదా, అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ బేస్ కంపెనీలో వీళ్ళ జాబ్లకు కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చేసి విద్యా అర్హత 10వ తరగతికి ఈ జాబ్స్ ఉన్నాయి, అన్స్కిల్డ్, సెమీ స్కిల్డ్కి దీనికి ఇది, స్కిల్డ్ జాబ్స్కి దీనికి ఇది, ఈ విధంగా ఇస్తే వీళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది నిరుద్యోగులకు కూడా. ఏ విధంగా ఆహా ఓకే దీనికి జాబ్స్ ఉన్నాయి మాకు, దీనికి ఈ విధంగా ఉన్నాయి, దీన్ని నేను అప్లై చేసుకోవచ్చు అని టైం కిల్లింగ్ ప్రాసెస్ లేకుండా వాళ్ళు ఆ జాబ్కు తగ్గట్టు నా క్వాలిఫికేషన్లో వాళ్ళు చూసుకుంటారు. చూసుకొని దాని ప్రకారం వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళు వేస్తారు. ఇలా కాకుండా మధ్యలో కొందరు వ్యక్తులు వచ్చి ఆ వ్యక్తులు మీరు మాకు ఇవ్వండి, జిరాక్స్లు ఇవ్వండి, మీ ఆధార్ కార్డులు ఇవ్వండి, ఇది పట్టుకుని పోయి నేను అక్కడ ఇస్తా, అక్కడి నుంచి మళ్ళీ నేను మీరు నువ్వు నా చుట్టూ తిరగడు. ఈ నిరుద్యోగం అంటాడు ఈ వ్యక్తి చుట్టూ తిరుగుతుండు. జాబు కోసం నిరుద్యోగి అంటాడు కంపెనీ చుట్టూ తిరగాలి. కంపెనీకి అవసరమైన వాళ్ళు నిరుద్యోగులను తీసుకోవాలి. మధ్యలో వ్యక్తుల చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వాళ్ళ మధ్యలో ఏమవుతుంది, మళ్ళీ ఒక దళారీ వ్యవస్థ తయారవుతుందని మాకు అనిపిస్తుంది.
గతంలో జరిగిన ఇన్సిడెంట్లను బట్టి దాని గురించి మాత్రమే ఈరోజు మేము మా ప్రభావిత ప్రాంత నిరుద్యోగుల తరపున మేము అడుగుతున్నాం అందరం. ఇప్పుడు రిటైర్డ్ సింగరేణి ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారు చాలామంది నిరుద్యోగులు. వీళ్ళందరూ కూడా ఏదో చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలో వేసుకుంటూ వీడీసీ వేసి ఖాళీగా ఉండి వీళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు లీడర్లు వాళ్ళ వీళ్ళ తెలిసిన వాళ్ళే తెలిసిన వాళ్ళ దగ్గరికి పోతారు. తెలియకుంటే ఏం చేస్తాం? వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి అనుకూలంగా పెట్టిస్తున్నారు, అనుకూలంగా లేని వాళ్ళకు జాబులు పెట్టియట్లేదు. కాబట్టి ఒక జాబితా ప్రకారము, నోటిఫికేషన్ ప్రకారము జాబ్స్ అనేది ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.